హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Prashanth from Vardhini madam side నుంచి అండి. ఎస్ అండి, I'm sorry, please forgive me, thank you, I love you. Yes, మనము ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక మనం ఓమ్ క్లాస్ అనేది లాంచ్ చేసుకోవడం జరిగింది. ముప్పై రోజుల కోర్స్ అనమాట. సో ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. మనకు పదిహేడో తారీఖు నుంచి ఈ రోజు వరకు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. అండ్ యాక్సెస్ వచ్చేసి మనకు ఇరవై మూడో తారీఖు నుంచి ఇవ్వబోతున్నాము. సో మెయిన్గా అసలు అసలు ఎందుకు అసలు దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, దీని యొక్క ఆవశ్యకత ఏంటి, ఓమ్ క్లాస్ ఎందుకు చేయాలి, ఓన్లీ అంటే కొన్ని డౌట్స్ అయితే ఉండటం జరిగిందనమాట. ఓన్లీ స్త్రీలే చేయాలా లేకపోతే ఓన్లీ మెన్నే చేయాలనేది డౌట్స్ అయితే ఉండటం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ కోర్స్ని ఎవరైతే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా చేయొచ్చండి. ఈ క్లాస్ వల్ల మనం ఇదివరకు లైవ్ క్లాస్ చేసుకున్నప్పుడు ఎంతోమందికి ఎన్నో అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయండి. ఎందుకంటే డీప్ క్లీనింగ్ ద్వారా ఈ యొక్క ఓమ్ని డీప్ క్లీనింగ్ చేసుకోవడం ద్వారా ఎలా మనకు రిజల్ట్స్ ఇంత స్పీడ్గా వస్తాయనేది అయితే చాలామంది రిజల్ట్స్లో చూసారనమాట. సో అందులో నేను కొద్దిగా మీతో వివరించడానికైతే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను వర్ధిని మేడం సైడ్ నుంచి. ఎస్ అండి, ముఖ్యంగా మనకు లేడీస్లో చూసుకున్నట్లయితే కనుక అసలు ఎందుకు వాళ్ళకి మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అదేవిధంగా అంటే పీరియడ్ సైకిల్స్ సరిగా ఉండవు, అదేవిధంగా కొంతమంది కన్సీవ్ అవ్వరు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్తోనైతే ఉంటూ ఉంటారనమాట. సో మాకు వచ్చే క్వశ్చన్స్ కానీ క్వరీస్ కానీ అంటే లైక్ డిఫరెంట్ వేస్లో అడుగుతూ ఉంటారనమాట. అంటే మాకు ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ లేకపోతే వర్ధిని గారికి డైరెక్ట్గా మెసేజ్ చేయటం కానీ అండ్ మా టీంకి కాల్స్ రావటం కానీ ముఖ్యంగా ఈ ఈ క్వశ్చన్స్ చాలా బాగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో దానిలో భాగంగానే అసలు ఎందుకు ఈ ఓంబు అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకు దాన్ని డీప్ క్లీనింగ్ చేసుకోవాలనేది నేను మీకు ఈరోజు కొద్దిగా వివరించడం జరుగుతుంది. ఎస్ అండి, మనకు ముఖ్యంగా మనకి ఎందుకు ఇలా వస్తుంది అంటే చాలామంది కూడా ఈరోజు పిల్లలు పుట్టట్లేదని చెప్పేసి అండ్ పీరియడ్ సైకిల్స్ సరిగా రావట్లేదు అని చెప్పేసి అండ్ రకరకాల చిన్న చిన్న పిల్లల్లో కూడా ఈ సమస్యలు అనేది చూడటం జరుగుతూ ఉంది. ఈరోజు మనం తీసుకునే ఫుడ్ అవ్వచ్చు అండ్ ఇవన్నీ కూడా మనం ఫిజికల్గా చూస్తూ ఉంటాం అనమాట. అంటే ఈ ఫిజికల్ ఫామ్లోనే చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వర్ధిని గారి దగ్గర జరిగేది ఏంటంటే కనుక డీప్ క్లీనింగ్ అండి. ఎందుకంటే ఎమోషనల్ ట్రామాస్ మనం ఏవైతే తల్లి గర్భంతో ఉన్నప్పుడు అంటే తల్లి ఎప్పుడైతే కన్సీవ్ అవుతుందో అప్పుడు కూడా zero to seven years and మంత్స్లో కూడా అంటే తొమ్మిది నెలలు కూడా ఆ బిడ్డ ఎలా ప్రోగ్రామ్ అవుతుంది అంటే తల్లి ఏ విధంగానైతే ఆ బాధని ఫీల్ అవుతుందో, ఆ ఎమోషన్స్ని, స్ట్రెస్ని, యాంగ్జైటీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ యొక్క తల్లి అనేది క్యారీ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఆ తల్లి ఏదైతే ఆ గర్భం సమయంలో అంటే ఆ గర్భాన్ని మోసే సమయంలో ఎలాగైతే ఆ తల్లి బాధపడుతుందో, ఎలాగైతే స్ట్రెస్ ఫీల్ అవుతుందో, ఎలాగైతే ఎమోషన్స్ ఫీల్ అవుతుందో సేమ్ యాజ్ it is ఆ పిల్ల ఆ బాబు కానీ పాప కానీ తీసుకోవడం జరుగుతుందండి. ఈరోజు మన పిల్లలు మాట వినట్లేదు. ఈరోజు పిల్లకి సరిగా అంటే ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు వస్తూ ఉంటారనమాట. పిల్లకి కన్సీవ్ అవ్వట్లేదండి, లేదంటే పీరియడ్ సరిగా రావట్లేదండి అని అడుగుతూ ఉంటారనమాట. Because ఎందుకంటే మూలం ఆల్రెడీ అక్కడ పడిపోయిందండి. ఆ బీజం అనేది ఆల్రెడీ తల్లి కడుపులో ఉన్నప్పుడు మాత్రమే పడిపోయింది. అందు దానితో పాటు మనం ఎలా తెచ్చుకుంటామంటే కనుక మన పూర్వీకుల నుంచి కూడా మనం తెచ్చుకుంటాం. మన పూర్వీకులు ఏదైతే ఆ యొక్క ఎమోషన్స్‌ని, ట్రామాస్‌ని మోసారో అవే మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో మళ్ళీ మనం క్యారీ చేస్తూ మనం ముందుకు తీసుకొస్తాము. దానివల్ల ఇవన్నీ కూడా ఛాలెంజెస్ అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి ఈ ఫిజికల్ వరల్డ్‌లో. సో, మనం ఏం చేస్తూ ఉంటాము, అరే! నాకు ఈరోజు ఇలా వచ్చింది, మా పాపకి ఇలా వచ్చింది, మా బాబు ఇలా మాట వినట్లేదు, హైపర్ యాక్టివ్‌గా ఉన్నాడు అని చెప్పేసి రకరకాలుగా స్- ఆహ్, ఆహ్, ఎవరెవరి దగ్గరకు తీసుకెళ్తా ఉంటాం. డాక్టర్స్ దగ్గరికి కానీ, లేకపోతే ఇంకా సైకాలజిస్ట్ దగ్గరికి కానీ ఇలా తీసుకెళ్తూ ఉంటాం. కానీ అది టెంపరరీగా అలాగే ఏదో రిజల్ట్ వచ్చినట్టు ఉంటుంది కానీ పర్మనెంట్‌గా అయితే రిజల్ట్ రాదండి. కానీ ఇక్కడ మనకు ఓమ్ క్లాస్‌లో కంప్లీట్‌గా మనము ఈ యొక్క ఓమ్‌ని మనం క్లీనింగ్ చేసే పద్ధతి ఇక్కడ ఉంటుందండి. మనం ఆ గర్భాన్ని ఎప్పుడైతే ఆ ఇన్‌ప్రింట్స్ ఏవైతే మనం తెచ్చుకున్నామో, మన పూర్వీకుల నుంచి తెచ్చుకున్నామో, ఈ సొసైటీ నుంచి తెచ్చుకుంటామో, అండ్ మన చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి ఎలా అన్‌కాన్షియస్‌గా మనం తెచ్చుకున్నటువంటి ఆ డేటా ఏదైతే ఉందో, ఆ డేటాని మొత్తం కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, ఆ రూట్స్ నుంచి మనం క్లీన్ చేసినట్లయితే కనుక ఎలా మన పిల్లల్లో మార్పు వస్తుంది, ఎలా మీకు మెన్స్ట్రువల్ సైకిల్స్ చాలా బాగా వస్తాయి, అదేవిధంగా మీ యొక్క ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది కూడా పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా వారి యొక్క పీరియడ్స్ ఇప్పుడు సక్రమంగా వచ్చేలాగా చాలామంది చేసుకున్నారండి. మీరు మన యూట్యూబ్ ఛానల్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రిజల్ట్స్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఏ విధంగా మనకు రిజల్ట్స్ వచ్చాయనేది. అదేవిధంగా చాలామంది కూడా మాకు ఫోన్ కాల్ చేసి మెసేజ్ చేసి కన్సీవ్ అయ్యారని కూడా చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైతే మన గర్భాన్ని మనము క్లీన్ చేసుకుంటామో, మనం ఎంతసేపు మనం డాక్టర్ చుట్టూ అక్కడ డాక్టర్స్ ఇచ్చే మెడిసిన్స్ అవ్వచ్చు, లేకపోతే సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఫాలో అయ్యి end of the day results రానప్పుడు చాలా బాధకు గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ వర్ధిని గారు చెప్పించే ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా మనము ఆ రూట్స్ని మనం తెచ్చుకుంటామో, ఎలా మనం ఆ డేటాని మనం క్యారీ చేస్తామో, అది ఎలా మనం స్టెప్ బై స్టెప్ మనము ఆ సైకిల్ని ఎలా మన లైఫ్లోకి తీసుకొస్తామో అనేది అవన్నీ కూడా వివరిస్తూ వాటిని ఎలా మనం బ్రేక్ చేయాలి, ఎలా దాన్ని క్లీన్ చేసుకోవాలి, ఎలా మళ్ళీ మళ్ళీ కొత్త డేటా వేసుకోవాలి, ఎలా దాని నుంచి మనం బయటపడాలి అనేది అమేజింగ్ ఈఎఫ్టీ ట్యాపింగ్స్, అదేవిధంగా అడ్వాన్స్డ్ మెడిటేషన్స్, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెసెస్తో మన యొక్క గర్భాన్ని, అంటే ఇక్కడ గర్భం అనగానే చాలామంది అనుకుంటారు ఓన్లీ ఇది లేడీస్కేమో అనుకుంటారండి. కాదండి, మనం కూడా యాజ్ ఏ మెన్గా నేను కూడా ఒక అమ్మ గర్భం నుంచే వచ్చాను కదండి. నేను కూడా ఇంప్రింట్స్ ఏవైతే అమ్మ మోసిందో, అమ్మ ఏదైతే స్ట్రెస్ క్యారీ చేసిందో అవన్నీ కూడా నేను కూడా క్యారీ చేస్తాను. సో కాబట్టి ఇవన్నీ కూడా ఒక మెన్ అయినా ఉమెన్ అయినా కూడా ఈ ఈ యొక్క ప్రోగ్రామ్ చేయటం ద్వారా ఏమవుతుందంటే కనుక ఆ యొక్క చిన్నప్పుడే పడిపోయినటువంటి, ఆల్రెడీ మన పూర్వీకుల నుంచే పడిపోయినటువంటి ఇంప్రింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవడం జరుగుతుందండి. అక్కడ రూట్స్ నుంచి మనం క్లీన్ చేసుకోవడం ద్వారా ఇక్కడ మనము ఏ టెక్నిక్ అప్లై చేసినా ఏది చేసినా కూడా మనకు రిజల్ట్స్ బాగా వస్తాయి. అది మన ఇన్నర్ చైల్డ్ అంటే మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా మనము ఈ యొక్క ప్రాసెస్ని చేయటం ద్వారా చాలా అద్భుతంగా రిజల్ట్స్ అనేటివి రావటం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఎంతో డేటాని మనము క్యారీ చేస్తూ ఉంటామన్నమాట. మాకొచ్చే క్వశ్చన్స్లో ఎక్కువగా ఆహ్, బాబు మాట వినట్లేదు, చదవట్లేదు, అ- అమ్మాయి మాట వినట్లేదు అండ్ చదవట్లేదు, సంథింగ్ ఇట్లా డిఫరెంట్ థింగ్స్ మాకు క్వశ్చన్స్ వస్తూ ఉంటాయండి. అదేవిధంగా మాకు సరిగా డబ్బు రావట్లేదండి, బిజినెస్ సరిగా జరగట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి అని రకరకాలుగా రకరకాల ఛాలెంజెస్, ఒక్కొక్కరిది ఒక్కో ఛాలెంజ్, ఒకరిది హెల్త్ అయితే ఒకరిది వెల్త్, ఒకరిది రిలేషన్షిప్స్, రిలేషన్షిప్స్ బాగుండట్లేదండి అని డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్తో మా దగ్గరికి వస్తుంటారండి. ఇవన్నీ కూడా ఏంటి అసలు ఈ ఓముని మనం క్లీన్ చేసుకుంటే వీటికి ఎలా మనము అంటే అటాచ్ అయి ఉంటాయి ఇవన్నీ కూడా అంటే కనుక ఎస్ అండి, మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనం తల్లి బయట గొడవలు చూసినా, బయట ఎవరిదన్నా గొడవ జరిగినా, ఎవరన్నా రిలేషన్షిప్ బాగాలేకపోయినా అవి చూసినా కూడా అవన్నీ కూడా ఆ బిడ్డ గ్రాస్ప్ చేస్తుందండి. సో కాబట్టి ఎవరన్నా డబ్బు లేదు, అసలు మన వల్ల కాదు, మనం ఈ రిలీజన్ ఈ కమ్యూనిటీ అని రకరకాలుగా మనము ఆ యొక్క నమ్మక వ్యవస్థను మనము తల్లి గర్భం నుంచే మనం ప్రోగ్రామ్ అవుతూ వస్తామండి. సో కాబట్టి అటువంటి ఇంప్రింట్స్ ఏవైతే ఉన్నాయో, సరికాని ఆలోచన వ్యవస్థ ఏదైతే మనము ఆల్రెడీ తల్లి గర్భం నుంచే మనం తెచ్చుకుంటామో అవన్నీ కూడా మన రూట్స్ నుంచి క్లీన్ చేసుకోవడం ద్వారా మనకి ఇక్కడ చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే మనం చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, ఏమండి ఒక టెక్నిక్ చెప్పండి, ఒక టెక్నిక్ చెప్పండి, మా ఏదైనా మంచి డబ్బు వచ్చే టెక్నిక్ చెప్పండి అని టెక్నిక్స్ అడుగుతుంటారు. ఓకే, టెక్నిక్ చాలా అద్భుతంగా వర్కౌట్ అవుతాయండి. కానీ ఎప్పుడైతే మనము డీప్ క్లీనింగ్ ప్రాసెస్ అనేది రూట్స్ నుంచి అంటే గ్రౌండ్ నుంచి మనం చేసుకుంటూ వస్తామో అప్పుడు మాత్రమే ఈ టెక్నిక్స్ అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. సో కాబట్టి ఈ యొక్క వోంబ్ క్లాస్ అనేది చాలా చాలా మిరాకులస్గా మనకు పనిచేస్తుంది. అది మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా ఈ యొక్క కోర్స్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఈ కోర్స్ ద్వారా చాలా రిజల్ట్స్ వచ్చాయండి. అండ్ మీరు కూడా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే కనుక ఆల్రెడీ మనకు రిజిస్ట్రేషన్స్ నడుస్తూ ఉన్నాయి. అండ్ ఈరోజు ట్వంటీత్ మార్చ్ అనమాట. అండ్ మనకు ట్వంటీ థర్డ్ మార్చ్ నుంచి కోర్స్ యాక్సెస్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ దీనికి మీరు ఈ ఈ యొక్క క్లాస్ని ఎలా చూడాలి, మరి ఎలా యాక్సెస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు లైవ్లో వర్ధిని గారు ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. అండ్ మార్చ్ ట్వంటీ థర్డ్ నుంచి అయితే మనకు క్లాసెస్ అనేటివి మీకు అవైలబుల్గా ఉంటాయి. బిఫోర్ that మీకు అన్నీ కూడా ఎలా చూడాలి, ఏంటి అసలు ప్రతి ఒక్కరు కూడా ఏంటి డౌట్స్ వస్తే ఎలా అనేది కూడా అన్నీ కూడా వర్ధిని గారు ఒక లైవ్ క్లాస్ తీసుకొని అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క స్త్రీ కానీ ప్రతి ఒక్క పురుషుడు కానీ ఉపయోగించుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ అయితే వస్తాయని నేను తెలియజేస్తున్నానండి. సో కాబట్టి ఈ విధంగా మీరు ఈ యొక్క ఓమ్ క్లీనింగ్ ప్రక్రియ ద్వారా ఏమవుతుందంటే ఆ యొక్క ఎమోషనల్ ట్రామాస్ ఏవైతే ఉన్నాయో, ఆ ఎమోషనల్ పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్ అంతా కూడా మనము ఈ యొక్క డీప్ క్లీనింగ్ ప్రక్రియ ద్వారా మనం రిలీజ్ చేసుకోవచ్చు. అద్భుత చెప్పాను కదండి, అద్భుతమైన ఈఎఫ్టీ ట్యాపింగ్స్ అవ్వచ్చు, మెడిటేషన్స్ అవ్వచ్చు, ఓకేనా. ఈఎఫ్టీ ట్యాపింగ్స్ ద్వారా ఆ ఎమోషనల్ ట్రామాని ఎలా రిలీజ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఈ విధంగా ఎన్ఎల్పి టెక్నిక్స్ కూడా ఉంటాయండి. అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ ద్వారా మన యొక్క మైండ్ని మనం ఎలా ఆల్రెడీ ఆ యొక్క పాత ప్రోగ్రామ్కి అలవాటు పడి ఉన్నటువంటి మైండ్ సెట్ని మనము ఈ యొక్క ఎన్ఎల్పి ద్వారా ఎలా మనము దాన్ని మళ్ళీ రీప్రోగ్రామింగ్ చేసుకుంటాము, ఎలా మన లైఫ్ని చాలా అద్భుతంగా అంటే ఆరోగ్యంగా డబ్బుతో, ఆరోగ్యంతో, సంపదలతో ఇవన్నీ కూడా మనం ఎలా మనం పొందొచ్చు, మన సబ్‌కాన్షియస్ మైండ్ అంటే మన ఇన్నర్ చైల్డ్‌ని ఎలా మనం ప్రోగ్రామ్ చేసుకుంటాం అనేది కూడా ఈ యొక్క ఆహ్, క్లాస్‌లో వివరించడం జరుగుతుందండి. చాలా ప్రాక్టికల్ ఓరియెంటెడ్‌గా ఉంటుంది. సో, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా అనుకుని ఉంటారు. ఎ- వాళ్ళకి పీరియడ్స్ టైమ్స్‌లో కూడా అసలు ఏంటండి నాకు అసలు ఈ బాధ ఏంటి అసలు అని చెప్పేసి చాలామంది ఆ పీరియడ్స్‌ని కూడా న్యాచురల్‌గా వచ్చే వాటిని కూడా వాళ్ళు ఒక టాబ్లెట్స్ వేసి ఆపేసి తర్వాత ఇబ్బంది పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తర్వాత వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదని కూడా ఎంతోమంది మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఉన్నారండి. సో, కాబట్టి అవన్నీ కూడా మనం క్లీనింగ్ చేసుకోవడం ద్వారా, ఆ హీలింగ్ చేసుకోవడం ద్వారా చాలామంది కూడా చాలా రిజల్ట్స్ అయితే రావటం జరిగింది. సో, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎమోషనల్ ట్రామాస్ ఏవైతే మనం క్యారీ చేస్తున్నామో, ఆ స్ట్రెస్, యాంగ్జైటీ ఏవైతే మనం క్యారీ చేస్తున్నామో దానివల్లనే మనము ఈ యొక్క రిజల్ట్స్‌ని పొందలేకపోతుంటామండి. సో, కాబట్టి మనము ఈ ఓం అనేది, ఈ గర్భం అనేది ముఖ్యంగా ఈ యొక్క స్వాదిష్టాన చక్ర కనెక్ట్ అయి ఉంటుందండి. స్వాదిష్టాన చక్ర అంటేనే ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్. సో, ఆ ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ ఎలా మనం ఇదివరకు ఫీల్ అయ్యామో, ఎలా నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర కూడదు, నా దగ్గర లేదు, ఉద్యోగం రాదు, నాకు చేత కాదు, ఇవన్నీ కూడా మనం తెలుసో తెలియకో ఆల్రెడీ ప్రోగ్రామ్ అయ్యింది. ఆల్రెడీ ఈ సొసైటీ నుంచి, సినిమాల నుంచి, లేకపోతే పూర్వీకుల నుంచి, మన తాత ముత్తాతల నుంచి కూడా ఆ డేటాని మనం క్యారీ చేస్తుంటాం. మనం అనుకుంటాం, నేను వెరీ టాలెంటెడ్ కదా, నాకెందుకు రావట్లేదు ఉద్యోగము, నేను ఇంత బ్యూటిఫుల్గా ఉంటాను కదా, ఎందుకు నన్ను ఇష్టపడరు, అరే నేను ఇంత అద్భుతంగా మాట్లాడతాను కదా, ఎందుకు నన్ను ఎవరు ఇష్టపడరు, ఎందుకు నాకు ఈ ఛాలెంజ్ వచ్చాయని అనుకుంటుంటారు. సో, అవన్నీ కూడా అన్‌కాన్షియస్‌గా మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో స్టోర్ అయ్యి ఉన్నాయి my dear friends. So, కాబట్టి అవన్నీ కూడా ఈ యొక్క ఓమ్ క్లీనింగ్ ద్వారా మనం క్లీన్ చేసుకోవడం ద్వారా మనం అద్భుతమైన జీవితాన్ని మనము పొందొచ్చు అనమాట. మనము ఏ లైఫ్ అంటే మనం ఏ విధంగా మనం ప్రోగ్రామ్ చేసుకుంటామో ఆ విధంగా మన జీవితాన్ని మనము ఆస్వాదించవచ్చు అనమాట. అందులో లైఫ్ ఎలా అంటే అలా, కెరియర్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, మ్యారేజెస్ అవ్వచ్చు, ఏదైనా కూడా అది మన చేతిలోనే ఉంది. మనం క్లీన్ చేసుకుంటేనే మనము నెక్స్ట్ మనకి ఏం కావాలో దాన్ని పొందగలుగుతాం my dear friends. First పాత డేటాని తీసేయాలి, తర్వాత కొత్తది మనం ప్రోగ్రామ్ చేసుకోవాలి. ఇక్కడ క్రియేషన్ బుక్ ఎలా రాయాలి, ఎలా మనం దాన్ని మేనిఫెస్ట్ చేయాలనే టెక్నిక్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో, కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి ఇంత ఓపికగా ఈ వీడియోని చూసినందుకు. అండ్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, కమెంట్ బాక్స్లో కూడా ఇవ్వటం జరుగుతుంది డీటెయిల్స్. సో మా టీంని మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా అండి? ధన్యవాదాలు.